Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో నెంబర్ వన్ లీడర్గా కొనసాగుతున్నారు Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగింది. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతుండడంతో పవన్ కళ్యాణ్ గారి నిజమైన పొలిటికల్ లీడర్ అని అభిమానులు, కార్యకర్తలు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారి గొప్పతనాన్ని గురించి, ఆయన లీడర్షిప్ గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు నాకు బాగా తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన సేవలు అమోఘం. ఈరోజు ఒక నిజమైన లీడర్గా ఆయన ఎదుగుతూ ఉన్నారు. ఇండియాలో ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్లో పవన్ కళ్యాణ్ గారిని మించిన దమ్మున లీడర్ ఒక్కడు కూడా లేరు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట కేసీఆర్ గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం Janasena పార్టీ తరపున ఆయన ప్రచార పర్వం కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీని అద్భుత ఘన విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతైనా ఉందని.